ఎన్టీఆర్ జిల్లా మైలవరం నియోజకవర్గం కొండపల్లిలోని బాలకృష్ణ థియేటర్ వెనుక అనుమతులు లేకుండా పురావస్తు శాఖ స్థలాన్ని కబ్జా చేసి రోడ్డు వేయడంతో వెంచర్ వేసిన వైవి రావు మరియు కొండపల్లి మున్సిపల్ అధికారులపై స్థానిక గ్రామస్తులు మండిపడ్డారు. వైవి రావు ఎస్టేట్లోని వెంచర్ నుంచి నీరు పక్కనే ఉన్న ఇళ్లలోకి ప్రవేశించడంతో తీవ్ర ఆగ్రహానికి లోనయ్యారు. పురావస్తు శాఖకు సంబంధించిన స్థలాన్ని తవ్వేసి కబ్జాకు గురవుతుంటే అధికారులు మాత్రం నిమ్మకు నీరెత్తినట్లు వ్యవహరిస్తున్నారని, చిన్నపాటి వర్షానికి పురావస్తు శాఖ కట్ట కరిగి ఇళ్లలోకి వచ్చిన మట్టి తీస్తుంటే పురావస్తు శాఖ అధికారులు వచ్చి డబ్బులు డిమాండ్ చేసిన సందర్భాలు లేకపోలేదని ప్రజలు తీవ్ర స్థాయిలో మండిపడ్డారు. ఈ విషయంపై కొండపల్లి కమిషనర్కు పలుమార్లు తెలిపినా ప్రయోజనం లేదని, వచ్చి వెంచర్కి సంబంధించిన వ్యక్తులతో కుమ్మక్కై లాలూచిపడి మమ్మలను ఇబ్బందులకు గురి చేస్తున్నారని ఆగ్రహం వ్యక్తపరిచారు. వైవీరావు వెంచర్లోకి వెళ్లేందుకు వీలు లేకుండా గ్రామస్తులు తూములు అడ్డం పెట్టి వెంచర్లోనికి ఏ వాహనం వెళ్లేందుకు వీలు లేకుండా వెంచర్కి వెళ్లే దారిని మూసేశారు. ఈ నేపథ్యంలో కొండపల్లిలోని వైవీరావు ఎస్టేట్ వద్ద ఉద్రిక్త వాతావరణం నెలకొంది. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ తక్షణమే ఎస్టేట్కి సంబంధించిన వ్యక్తులు మరియు కొండపల్లి మున్సిపల్ కమిషనర్ స్పందించి ఈ వ్యవహారంపై వివరణ ఇవ్వాలని, లేని పక్షంలో నేషనల్ హైవేపై రహదారిని దిగ్బంధనం చేసి తాము నిరసన తెలియజేస్తామని హెచ్చరించారు.
అన్నోళ్ళకే సపోర్ట్ చేస్తారు.
నాకు జనం ఉన్నారు.
ఎవరు?
గవర్నమెంట్ ఎంప్లాయ్ ఎవరి కోసం చేశారు?
అందరం ఉన్నాం నిన్న సాయంకాలం
వచ్చేది వాళ్ళకి.
గవర్నమెంట్ ఎంప్లాయ్ అక్కడ ఏంటమ్మా పరిష్కారం అని అడగాలిగా, సమస్య
ఒక్క మాట కూడా మాట్లాడలే కమిషనర్ గారు, వెళ్ళిపోయారు.
మేమందరం అక్కడ నుంచి అట్లా వెళ్ళిపోవటం ఏంటైనా?
ఏంటమ్మా, మీరు ఎందుకు బాధపడుతున్నారని అడగాలిగా.
మేము ఎన్ని బాధలు పడుతున్నాం మీకేం తెలుసు?
మీ దగ్గరకు వచ్చి వెళ్ళిపోతుంటే సమస్య ఎలా తెలుస్తుంది ఆయనకి?
మా పనులు లేక రోడ్ల మీద నుంచి ఉంటున్నాం వచ్చి పొద్దుగుకులు.
ఆడవాళ్ళు ఎంతమంది రోడ్ల మీద నిలబడాలంటే ఎలా?
మీరేదో ఇంత వెంచర్ చేసుకుని లక్షలు లక్షలు మీరు సంపాదించండి, మా బాధలు మేము పడమనా?
ఇంట్లో పనులు తప్పుకొని మేము చూడలేకపోతున్నాం, వీటి కోసం మేము చూడలేకపోతున్నాం. ఇవాళ నాకు
అసలు అంత ముందు బాగా వస్తే ఎవరు ఇబ్బంది పడలే.
ఎన్నిసార్లు ఇప్పటికి మేము ఎన్నిసార్లు ఇటు రావటం.
వాన వచ్చినంత వాన వచ్చినప్పుడు వాన వచ్చినప్పుడు పోయేది మెదకుండా ఉండేది.
ఏంట మట్టి ఏంటి, ఆ వాహనం ఏంటి అసలు?
భారీ వర్షాలు వచ్చినప్పుడు కూడా నీళ్ళు నీళ్లు లేవు మాకు అసలు.
పిలిపించండి, ఎవరిని పిలిపిస్తారు?
మాకు ఒక గంట వస్తాయి, వచ్చిన నీళ్లు గంట వచ్చి వెళ్ళిపోతాయి.
కమిషనర్నే పిలుస్తారు, లేదా మీ ఓనర్నే పిలుస్తారు, పిలిపించండి.
మాకు అసలు ఒక చుక్క రాదు, ఒక మట్టి మట్టి కూడా తగలదు మా కాళ్ళకి.
మేము
మేమైతే ఇక్కడే ఉంటాం. మీ కమిషనర్నే పిలుస్తారో మీ ఓనర్నే పిలుస్తారో పిలిపించండి.
ఎవరిని పిలుస్తారు? మేము అందరం వేడే ధర్నా చేస్తాం.
మేము వంటలు మానేసాం, ఇక్కడే కూర్చుంటాం.
వంట కూడా మానేసి పిల్లల్ని కూడా పంపించుకోకుండా ఏడా కూర్చుంటాం. ఈ రోజు మాత్రం మాకు పదివేల రూపాయలు నష్టమండి
ఆ పిల్లలు సాయంత్రం వస్తే ఎంతమంది జారి పడతారు చూడండి. పెద్దోళ్ళు
మీరు
వ్యాపారం పచ్చాలకు.
ఒలిగిపోయి సరిపోయింది.
మీ సమస్య పరిష్కరించినట్టే చెప్పండి.
మేము ఏమైపోవాలి?
మేము మెయిన్ రోడ్డే ఎక్కుతాం.
మేము ఏమైపోవాలి చెప్పండి?
మెయిన్ రోడ్ ఎక్కి వచ్చే బళ్ళు వెళ్ళి బళ్ళు ఆపేస్తే అప్పుడు కలెక్టర్ గారు వస్తారు, చెప్తారు మీ వెంచర్లు ఏంటో అసలు.
మా ఇంట్లోకి వరద వచ్చింది, మా పరిస్థితి ఏంటి? కలెక్టర్ గారి దగ్గరికి వెళ్ళమంటారా చెప్పండి?
ఏం లేదు, అందరూ ఇక్కడ కూర్చున్నాం కానివ్వండి, పోతే పోయింది ఒక రోజు.
మా పరిస్థితి ఏంటి?
కాసేపు ఏ బండ్లు రానికుండా కూర్చుంటే సరిపోద్ది.
అసలు ఇంత గోడ అంత ముందు అసలు ఇంత ఓపెన్ ఉండేది కాదండి పురావస్తు శాఖ
అప్పుడు
దాంట్లో వరద
అసలు.
అమ్మ అమ్మ అని చదువుతుంటే వీళ్ళకి ఇంకా ఎక్కువైపోయిందిగా.
ఒక తడవ మోటార్ వేసి చూడండి, ఎలా వరద వచ్చిందా?
అసలు పర్మిషన్ ఎవరు ఇచ్చారు వీళ్ళకి? ఇటు ఇటు దారికి పర్మిషన్ ఎవరు ఇచ్చారు చెప్పమనండి.
మోటార్ వేయండి ఒక తడవ, మీ గుమ్మస్తాలు వెళ్ళి మా ఇంట్లోకి వెళ్ళి మీ గుమ్మస్తాలు వెళ్ళి ఒక తడవ వాటర్ వేయమనండి.
పురావస్తు శాఖ ఇంత పగలగొట్టి కట్టారు. పురావస్తు శాఖ నుంచి పర్మిషన్ తెచ్చుకున్నారా వీళ్ళు?
రెండు గెమేళాలు మట్టి తీసుకెళ్తేనే ఊరుకునేవాళ్ళు కాదు వాళ్ళు
మునిగిపోయింది, మా ఇంటి నిండా నీళ్ళ వస్తున్నాయి.
పర్మిషన్ తెచ్చుకున్నారా మీరు?
చేసుకోవటానికి.
ఇన్ని ఇన్ని వెంచర్లు వేశారు కదా, డ్రైన్ ఎట్టి చూపించారు మాకు? ఆ డ్రైనేజ్ ఎటు వేసారో కాస్త కాగితాలు అవి బయట పెట్టమనండి. కమిషనర్ గారు డ్రైన్ కి పర్మిషన్ ఎటు ఇచ్చారు వాళ్ళకి?
అదే చూపించమనండి.
ఈ పురావస్తు శాఖ ఇది పగలగొట్టడానికి పురావస్తు శాఖ వాళ్ళు పర్మిషన్ ఇచ్చారా లేదా?
అసలు ఎవరైనా నీళ్లు పోయే దారి చూసుకొని వేసుకోవాలి స్థలాలు.
మేము అడుగుతుంటే ఇవ్వట్లేదు. మీ టీవీ వాళ్ళైనా అడగండి.
అంత మట్టి ఎందుకు కొట్టుకొచ్చింది?
ఏది డ్రైనేజ్ పూడితేనే, ఈ డ్రైనేజ్ పూడితేనే
ఇద్దరు ఇద్దరు పడ్డారు
పూడిస్తే అంత వచ్చింది.
కాదు, ఇప్పుడు అక్కడ ఇద్దరు పడ్డారు,
వీళ్ళ ఇల్లు మొత్తం
రోడ్డు మీద వాటరు.
ఇప్పుడు ఇద్దరు పడ్డారు.
మునిగిపోయింది.
అసలు మాకు లేకుండా ఎట్ట నడుస్తామని మీరు మట్టి పోసి అట్ట వదిలేస్తున్నారు వాళ్ళకి.
ఏంటి
ఇప్పుడు అదిగో మా ముగ్గురు పడ్డారు అక్కడ.
పొద్దున్న నుంచి ముగ్గురు పడ్డారు అక్కడ. ఏమన్నా తగులుతాయి. మీరు పోషణ తరాల ఫ్యామిలీల్ని
అదిగో చూడండి
నేనే పడదు, ఇదిగో నేనే పడ్డా.
అంగ ఆయనే పడ్డాడే.
ఆమె కూడా పడ్డది, అది వచ్చి ఆమె కూడా పడ్డది దారి. ఇప్పుడు తీశారు వాళ్ళు ఫోటోలు. చూడండి, ఆ కేరింగ్ పని చూపుతుంది.
ఈడ కాదు. ఏంటి అసలు మాకు మోటార్ మొత్తం కాలిపోయింది.
అటు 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 నెట్టు చేయగలరు. మాలాంటి బొరవాళ్ళం పడితే మా పరిస్థితి ఏంటి?
వాటర్ మోటార్ మరి మా పరిస్థితి ఏంటి?
మా ఇంటి పరిస్థితి ఏంటి?
నీళ్ళు ఎలా మేము
ఆలోచించండి.
మాకు ఇప్పుడే పరిష్కారం చెప్పాలండి మీరు.
చేసుకోవాలి? మాకు
మేము పూట పూటగా మీ దగ్గరికి రావటం, ఇంట్లో పనులు
రావాలంటే రాలేము, మా వల్ల కాదు.
తిరగలేమండి.
పద్దాక రోడ్లు ఎక్కడం మా వల్ల అయితే కాదు.
రోడ్లు ఎక్కి మా ఆడవాళ్ళం ఏం ఎక్కుతామండి?
ఏమి రానియకుండా అక్కడ కూర్చుంటాం రోడ్డు మీద.
పనులు మానుకొని ఏం చేసుకొని
ఒక్క నిమిషంలో పరిష్కారం చూపించండి.
లోపలికి ఏమి రానియం, ఇంక అక్కడ కూర్చోవటమే.
నేను కమిషనర్ని పిలుస్తున్నారు.
లేదా రాళ్ళు అడ్డం వేస్తాం, రాళ్ళు అయితే ధర్నా చేస్తాం.
ఏం చెప్పాడు? ఏం చెప్పారు ఆయన?
కమిషనర్ ఏం చెప్తారు? వాళ్ళ వైపే చెప్తాడు. కమిషనర్ మనకు కాదు, వాళ్ళకి కమిషనర్.
వచ్చారు, ఇంతమంది జనం పోగొట్టాం కదా, ఏంటమ్మా మీ సమస్య అని అడగాలిగా.
అంతే
ఇళ్ళ మీద పడితే కాస్త మట్టి గోడంపడ తీస్తే పురావస్తు శాఖలు వచ్చేసేవారు, మట్టి తీస్తున్నారు ఏంటని.
తీస్తే ఊరుకోరు మమ్మల్ని, ఎమ్మటా పడిపోయేవాళ్ళు.
మరి ఎంత పగలగొట్టారు వీళ్ళు?
వీళ్ళు ఎందుకు చేస్తున్నారని.
కొద్దిగా
పురావస్తు శాఖ వాళ్ళు
ఈ రోజు ఎలా ఉన్నారు
మట్టి తవ్వుకో చేసేవారు,
ఎవరు పర్మిషన్ ఇచ్చారు వీళ్ళకి?
పురాతకోళ్ళు?
కొద్దిగా కొద్దిగా
పురాతకోళ్ళు ఏమయ్యారు?
ఎవరిచ్చారు?
ఈ రోజు ఏమయ్యారు పురాతకోళ్ళు?
కొద్దిగా చిన్న రాయి తెస్తే అది ఎమ్మటే పురశాఖ వచ్చేవాడు.
రావాలి కదా లెక్క అయితే.
రెండు
పురశాఖలు వచ్చి
వచ్చి మాట్లాడాలి కదా
చెట్లు
గోల గోల చేసేవాడు,
పురాతకోళ్ళు.
పురావస్తు శాఖ పర్మిషన్ కాగితాలు,
వచ్చేవాళ్ళు కాదు మరి.
కంప్లైంట్ పెడతాను అది పెడతానని.
ఈ డ్రైన్ ఎట్ ఇచ్చిందో పర్మిషన్, మున్సిపల్ కమిషనర్ పర్మిషన్ ఎట్ ఇచ్చారు, ఆ కాగితాలు కాస్త టీవీ వాళ్ళకైనా చూపించండి.
మరి ఎంత తవ్వాడు, ఎంత చేసుకున్నాడు, మరి దీనికి పురశాఖ రారేంటి?
మాకు ఎలాగో చూపించట్లేదు మీరు.
కట్ట కట్ట తవ్వుకున్నాడు, కట్ట మొత్తం తవ్వేసుకుని పెట్టుకున్నాడు, మరి దానికి పురశాఖలు
చదివేసి ఎడ మీద పెట్టి
ఏంటండి ఎంత కట్ట తవ్వారో చూపించండి.
మాట్లాడేంటి?
ఆ కట్ట తీయండి మొత్తం అంతా. ఈ గోడ కానించి ఆ గోడ వరకు తీయండి.
పురశాఖ కట్ట కాదు అది, పురశాఖ కట్ట ఆడ తెంపాడు.
ఎంతండి అసలు?
అదే ఒక్కడికి పర్మిషన్ ఎతటి వాళ్ళు కావాలో ఏది ఉండదండి.
ఎదుటోళ్ళ పర్మిషన్ లేదు.
అంటే బలిసిన వాళ్ళకే పర్మిషన్లు
మరి అన్న డబ్బులు
ఆ
ఇస్తారా
ఉన్నారా వాళ్ళు
డబ్బున్న
గవర్నమెంట్ వాళ్ళు?
మాట్లాడేది? డబ్బులు
వాళ్ళ పర్మిషన్, డబ్బు లేని వాళ్ళది ఇది.
ఎందుకు కొట్టారు? ఇది పురశాఖ కట్టగా.
వాళ్ళే పోతారు వాక్కొని కుక్కల్లాగా అని వాళ్ళు అనుకుంటున్నారు.
అసలు ఈ కట్ట ఎందుకు తెంపారు? ఈ కట్ట తెంపినాక వాళ్ళకి ఎవరు పర్మిషన్ ఇచ్చారు?
అసలు మేము ఈ నేల వదిలే ప్రసక్తే లేదండి. మీరు కమిషనర్నే పిలుస్తారు,
జనం మాత్రం
అది
ఇప్పటికే పది సార్లు వచ్చాము,
మీ ఓనర్నే పిలుస్తారు, మేము ఇక్కడే ఉంటాం.
ఈ కట్ట తెంపడానికి వాళ్ళకి పర్మిషన్ ఎవరు
అడిగాము.
ఎన్నిసార్లు అండి రోడ్డు ఎక్కాలి ఆడోళ్ళు?
ఇచ్చారు? ఇప్పుడు మేము ఈ ఇళ్ళ కాడ ఒక చిన్న గొయ్యి తవ్వితే పురశాఖలు వచ్చి ఇది ఎందుకు తవ్వారా, నీ మీద కంప్లైంట్ పెడతా ఉంటారు.
ఎందుకు ఇచ్చారు?
ఒక ఐదు వందలు వెయ్యి రూపాయలు చేతి కూడా తెంగుతారు వాళ్ళు.
పోలీస్ స్టేషన్ తింటారు, తెగుతారు, వెయ్యి రెండేళ్ళు తీసుకుంటారు. మేము ఎలాంటప్పుడు మాత్రం మాట్లాడరు.
ఇప్పుడు నీకు ఇంత కట్ట ఎవరు ఇచ్చారు? ఎవరు ఇచ్చారు పర్మిషన్ మీకు?
మాకు ఒక్క చుక్క రావన్నారు మొన్న వాటరు.
ఆ టీవీ వాళ్ళకే చూపిస్తారు, ఆ కాగితాలు ఆయన
ఏ సీఎం ఇచ్చాడు చెప్పండి?
అసలు వెళ్ళి
చూపించండి.
ఎవరు సీఎం ఇచ్చాడా?
ఒక్కసారి చూడండి మా మోటార్ అయితే బాత్రూమ్లు కూడా నిండిపోయినాయి, స్నానం చేస్తానికి కూడా లేదు.
సీఎం తవ్వుకోమని చెప్పండి.
ఇలా మాకు పదిహేను రూపాయలు పది సరుకు
మీకు సమస్య ఇప్పుడే పరిష్కరించండి, పరిష్కరించుకోండి.
ఇళ్ళ మధ్యలో ఇళ్ళంతా కొట్టుకుపోయి పోయినా మొత్తం చచ్చిపోండి అని చెప్పారా?
సరుకు అది ఎందుకు వచ్చాడు భయమా?
ఎవరికే
ఆ సరుకు తెచ్చాడు మొత్తం. ఈడా ఈడా తెస్తారు. మరి ఏం చెయ్య?
పొద్దున్న లెగితే పొడతప్పులకి వెళ్ళేవాళ్ళం మేము. మేము అక్కడే సమ్మారు కోటీశ్వరులం కాదు, అది అమ్ముకుంటేనే మేము బతుకురు.
ఈడా తెస్తారు అవి కూడా తీసుకొచ్చి మాకు ఆయన ముందే వాటర్ ముందే పోతా.
మాకు బతురు బతు బతుకురు కూడా లేదు మాకు.
మాకు పోగొట్టు, నా కొడుకు కూడా లేడు పడతానికి. నా కొడుకు కూడా చచ్చిపోయాడు. నా పరిస్థితి ఏంటి? నాకు న్యాయం జరగాలి.
మళ్ళీ మా ఇంటి మాయానే పెట్టారు.
రామని వాటర్ని ఏంటి మా పరిస్థితి?
మళ్ళీ కడతాం కూడా
పదివేల రూపాయలు నష్టపోతున్నా ఇవాళ నేను. మా మట్టాల ముట్టనే కొట్టేది
ఇళ్ళ మధ్యలో పెట్టేశారు.
ఆ రాళ్ళన్నీ ఆ రోడ్డు
ఇంట్లోకి వచ్చేసి నీళ్ళు.
డబ్బున్నవాడు డబ్బున్నవాడు మా బట్టలు పట్టాలి అది.
పదండి. పదండి. ఏ లారీ కూడా, ఏ ట్రాక్టర్ కూడా లోపలికి
అమ్మ తరగతి తీసుకొచ్చాడు భర్త.
ఏదంటే వేతిరేది రాకుండా ఆపేయండి అమ్మా, పదండి పదండి.
రాకుండా అక్కడ ఆపేసేయండి. ఆ రాళ్ళని రోడ్డు పేర్చేయండి.
వీళ్ళు వేతిరంటే ఇది చేస్తారా పదండి.
ఎన్నిసార్లు వస్తాం, ఎన్నిసార్లు అడుగుతా?
ఏం రోజుకేడా ఆ రోజు వచ్చి అడగ అన్నారు.
వీళ్ళు వేతిర్లు ఎట్ట వేస్తారో ఏం చేస్తారో అదే తెలుస్తుంది.
ఆడాలి ఇంట్లో పనులు మానేసి
అసలు ఎవరు పర్మిషన్
పనులు మానేసి
రోడ్లు ఎక్కారండి
ఇచ్చారో, ఏ కమిషన్ ఇచ్చాడో, లేకపోతే ఏ సీఎం ఇచ్చాడో తెలుస్తుంది.
రోడ్లకి ఇవాళ కనీసం వంట కాదు, తిని ఇవ్వాలి
ఎందుకండి? ఆ
అసలు ఈ పురాస
పెట్టుకోవాలా మేము.
రాళ్ళని బేర్ చేయండి శుభ్రంగా.
కట్ట తెంపడానికి వాళ్ళకి పర్మిషన్ ఎవరు ఇచ్చారో తెలుస్తుంది.
ఆ రాళ్ళని బేర్ చేయండి, లారీ కూడా లోపలికి రాకుండా.
ఇప్పుడు పురాస కట్ట మనం కొద్దిగా చదివితే వచ్చి అమ్మడే పడుతున్నారు.
అసలు ఆ ఆఫీసర్ కార్లు కూడా.
మరి ఇంత కట్ట చదువుకుని.